గొప్ప సైన్యాన్ని జయించిన ప్రార్థన. క్రీస్తు శకం 1746వ సంవత్సరంలో ఫ్రెంచ్ వారు ఇంగ్లాండ్ మీదకి దండెత్తి వచ్చారు. జనరల్ డ్యూక్ డిఎన్విల్ ఆధ్వర్యంలో 40 యుద్ధ నౌకలు కెబుక్టో ఓడరేవు నుండి ఇంగ్లాండ్ వైపుగా వేలాది మంది యుద్ధ వీరులను, యుద్ధ సామగ్రిని మోసుకొని వెళ్ళాయి. ఈ అపాయాన్ని పసిగట్టిన ఇంగ్లీష్ వారు దాన్ని ఎదుర్కొనే శక్తి, సైన్య బలము తమ దగ్గర లేదని తెలుసుకొని ఏం చేయాలో తోచని స్థితిలో ఉన్నారు. కానీ భక్తిపరులైన కొందరు పాస్టర్లు మట్టుకు దేవుడే తమకు ఆశ్రయమని తెలుసుకొని వారి సంఘాలన్నిటినీ ఉపవాస ప్రార్థనలు జరిపించాలని నిర్ణయించారు. పాత దక్షిణ సంఘం అనే చర్చిలో వారి రాజుగారే స్వయంగా ప్రార్థనలో పాల్గొని రానున్న అపాయం నుండి కాపాడమని వేదనతో మొరపెట్టాడు. అప్పటి వరకు ఎంతో ప్రశాంతంగా ఉన్న వాతావరణము ఒక్కసారిగా మారిపోయింది. మెల్లగా ప్రారంభమైన గాలి కొంచెం కొంచెం ఎక్కువ అవసాగింది. ఆ సంఘ పాస్టర్ గారు సంఘమంతటిని తేరి చూసి నిరీక్షణతో, సర్వశక్తిగల దేవా, ఈ గాలి మా శత్రువులను చెదరగొట్టి మా దేశము దోపిడీ గురి కాకుండా చేయనివ్వండి అని ప్రార్థించారు. క్రమక్రమంగా ఆ గాలి పెను తుఫానుగా మారిపోయింది. ఫ్రెంచ్ వారి యుద్ధ నౌకలు తల్లడిల్లిపోతున్నాయి. నావికులు వాటిని నివారించలేకపోతున్నారు. తుఫాను తాకిడికి తాళలేక ఆ ఓడలు బ్రద్దలై చిన్నాభిన్నమైపోయాయి. ఓటమిని అంగీకరించలేక సైన్యాధిపతి అయిన జనరల్ డ్యూక్ డి విల్లీ మరియు అతని ఉప సైన్యాధిపతి ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు. అనేక మంది రోగాల పాలై మరణించారు. వేలాది మంది సమాధి చేయబడ్డారు. దేవుడే వారితో యుద్ధం చేస్తున్నట్లుగా ఉంది ఆ సన్నివేశం. బహు కొద్ది మంది మాత్రమే బ్రతికి బయటపడి ఫ్రాన్స్కు చేరుకున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా మంచి ఆరోగ్యాన్ని కానీ సరి అయిన మానసిక స్థితి కానీ కలిగి ఉండలేకపోయారు. ఇంగ్లాండ్ దేశస్తుల ప్రార్థన ఫ్రెంచ్ వారి గొప్ప సైన్యాన్ని జయించింది.